Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రినండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోండి. వేయించిన శనగిత్తనాలు ఒక కప్పు, జీలకర్ర వేయించుకోవాలి. అలాగ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని నేను ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. ట్వంటీ పచ్చిమిర్చి పచ్చివి తీసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, సరిపడ సాల్ట్. అదంతా మిక్సీ పట్టుకొని పిండి ఇది శనగిత్తనాల పొడి ఒక గిన్నెలోకి వేసాం కదా, దాంట్లోకే వేయాలండి. నేను పచ్చి పులుసు చేస్తున్నాను. అలాగే చింతపండు నానబెట్టిన చింతపండు గుజ్జు తీసి పిప్పినంత పక్కకు పడేసి వేయాలి. అలాగే వాటర్ వేసుకోవాలండి. కొన్ని ఉల్లి తరుగు వేసుకోవాలి. అలాగ కలుపుకోండి. ఏమన్నా ఉప్పు వాటర్ ఉప్పు ఉప్పు తక్కువైతే ఉప్పు వేసుకోండి. గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ వేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో వేసుకోవాలండి. అవి ఇంకా ఇలాగా కలుపుకోవాలండి బాగా. చాలా టేస్టీగా ఉంటుందండి. నా పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాగని నేను ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నాను. అలాగే ఇప్పుడు పోపు పెట్టేశాను కదా, బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి rayalaseema special పచ్చి పులుసు. ఇలాగ నా వీడియోస్ నచ్చినట్టయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel, support them friends.